ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. బైబిల్లో ఒక స్త్రీ ఉంది. చిన్న ముసలమ్మ అని అర్థం వచ్చే పేరు. కానీ ఆమె జీవితం ధైర్యం, సేవ, త్యాగంతో నిండిన మహాజ్వల జీవన గాథ. ఆమె పేరు ప్రిస్కిల్లా. ఈరోజు మనం ఆమె ద్వారా సంఘ పరిచర్యకు ఎలా సహకరించాలి, మంచి పేరు ఎలా పొందాలి అని నేర్చుకుందాం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. అయితే దేవుని వాక్యం ఎల్లప్పుడూ మన హృదయములో నిండి ఉండాలని కోరుకుంటూ ప్రిస్కిల్లా జీవితాన్ని 5 భాగాలుగా ధ్యానిద్దాం. కష్టపడి పనిచేసే ప్రిస్కిల్లా, సహసువార్తికురాలుగా మాదిరిగల ప్రిస్కిల్లా, ధైర్య సాహసవంతురాలు, మంచి ఉపదేశకురాలు. మొదటి భాగం, కష్టపడి పనిచేసే ప్రిస్కిల్లా. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 3వ వచనము. పౌలు కొరింథులో ఉన్నప్పుడు అకులా మరియు ప్రిస్కిల్లా డేరాలు కుట్టే వృత్తిలో కలిసి పనిచేసేవారు. వీరి జీవనోపాధి కోసం కష్టపడుతూనే సువార్త సేవలో పౌలుకు భాగస్వాములయ్యారు. బైబిల్ రెఫరెన్సులు చూద్దాం. అపోస్తులుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 10వ వచనము, ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనము, సామెతల గ్రంథము 31వ అధ్యాయము 27వ వచనము. మనము చేసే పని దేవుని సేవకు అడ్డు కాదు, అదే సేవకు బలమైన ఆధారము. రెండవ భాగము, సహసువార్తికురాలు ప్రిస్కిల్లా. అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 3వ వచనము. పౌలు వారిని నా జత పనివారు అని పిలిచాడు. రోమా, కొరింథు, అంతియోకయు ఎక్కడెక్కడో సంఘాలు స్థాపించడంలో పాలు పంచుకున్నారు. ఉదాహరణ, పౌలు ఫిలేమోనును జత పనివాడు అని అన్నాడు. అపోస్తులుడైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 1వ వచనము. నీవు కూడా సువార్తలో ఒక భాగస్వామివి, ఎవరికైనా సహాయము చేయగలవు. మూడవ భాగము, మాదిరిగల ప్రిస్కిల్లా. అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 4వ వచనము. వీరి ఇంటినే సంఘముగా మార్చారు. క్రీస్తు బోధలు మాత్రమే కాదు, ప్రార్థనా సమావేశాలు, ఆతిథ్యం, మాదిరి జీవితం కనపరిచారు. రెఫరెన్సులు: అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 16వ వచనము. అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము.
నీ ఇల్లును కూడా చిన్న సంఘం కాగలదు. నాలుగవ భాగము, ధైర్య సాహసవంతురాలు ప్రిస్కిల్లా. అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 3 నుంచి 4 వచనాలు. పౌలు ప్రాణానికి ఆపద వచ్చినప్పుడు వీరు తమ ప్రాణాలను ఒడ్డారు. హింసలు, దాడులు ఉన్న కాలంలో ధైర్యంగా నిలబడ్డారు. బైబిల్ రెఫరెన్సులు చూద్దాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి వచనము, సింహం వలె ధైర్యముగా ఉండటం. ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయము 16వ వచనం, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుట. ఎంత కష్టం వచ్చినా ప్రభువుని అనుకొని ముందుకు సాగు. ఐదవ భాగము, మంచి ఉపదేశకురాలు ప్రిస్కిల్లా. అపోస్తుల కార్యము 18వ అధ్యాయము 26వ వచనము. అపోలోకు దేవుని మార్గం సవివరంగా బోధించింది. లేఖన పండితుడైన అపోలోను కూడా సరిచేసే ధైర్యం, జ్ఞానం ఆమెకి ఉంది. రెఫరెన్సులు: అపోస్తులుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11 నుంచి 13వ వచనం వరకు. కొందరిని ఉపదేశకులుగా సామెతల గ్రంథము 13వ అధ్యాయము 14వ వచనం. జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట. నీవు కూడా దేవుని వాక్యం బోధించగలవు, ఒక చిన్న సమావేశంలోనైనా. ప్రియ సహోదరి, ప్రిస్కిల్లా వంటి స్త్రీలు నేటి తరంలో ప్రభువుకు అవసరం. నీ పని ద్వారా సేవ చేయి, సువార్తలో భాగస్వామి అయి ఉండు, నీ ఇల్లు సంఘముగా మార్చు. ధైర్యంగా నిలబడడం, ఒకరికైనా దేవుని వాక్యం బోధించుట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి దేవుని వాక్యం, దేవుని సేవలో పాలు పొందిన వారి గురించి, దేవుని యందు భయభక్తులు గల వారి గురించి ఇటువంటి సమాచారం కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్.